Hi hello welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ప్రజెంట్ వచ్చేసి మిరప సాగు చేస్తున్నటువంటి రైతు యొక్క పొలంలో ఉన్నాము. ఇది వచ్చేసి ఏ రకం సార్? ఇది మొత్తం ఆరుమూరు రకమా?
ఆరుమూరు అండి.
ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
ఆరు ఎకరాలండి.
సో ఆరు ఎకరాలు ఆరుమూరు రకం అయితే సాగు చేస్తున్నారు. చాలా బ్రహ్మాండంగా ఉంది, ఎక్సలెంట్ గ్రోతింగ్. ఇందులో మనకు ముడత సమస్య కానీ, నల్లి సమస్య కానీ, కొమ్మకుళ్ళు కానీ ఎటువంటి ప్రాబ్లం లేదు. క్రాప్ సెట్టింగ్ బాగా అవుతుంది. ఫ్లవరింగ్ అయితే ప్రజెంట్ చాలా బాగుంది, క్రాప్ సెట్టింగ్ కూడా బాగా అయింది. సో రైతు మాటలో ఎటువంటి మందులు స్ప్రే చేశారు, ఏ విధంగా సాగు చేస్తున్నారు, సో ఎటువంటి ఇబ్బందులు దీంట్లో ఎదుర్కొన్నారు అనేది మనం తెలుసుకుందాము. నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే అండి. నా పేరు రవీంద్ర బాబు అండి.
రవీంద్రబాబు గారు. ఏ ఊరు సార్ ఇది?
ముచ్చి ముచ్చింతల గ్రామం అండి,
ముంచింతల గ్రామం, మండలము, జిల్లా ఏదో
పెనగంచిప్రోలు మండలం, ఎన్టీఆర్ డిస్టిక్ అండి.
ఎన్టీఆర్ డిస్టికా? ఓకే. ఎన్ని ఎకరాలు మొత్తం సాగు చేస్తున్నారు?
ఆరు ఎకరాలండి. ఇది ఆరుమూరే.
ఆరు ఎకరాలు మొత్తం ఆరుమూరు వేసుకున్నారు. ప్రతి సంవత్సరం ఆరుమూరే పండిస్తారా?
ప్రతి సంవత్సరం ఆరుమూరే వేస్తామండి.
ఇప్పుడు ఎన్ని రోజుల తోట సార్ ఇది?
ఇది సుమారుగా తొంభై రోజులు అయిద్దండి.
తొంభై రోజులు. సో ఎన్నిసార్లు మందులు కొట్టుంటారు దీనికి?
ఒక ఆరు సార్లు కొట్టుంటాను.
ఆరు సార్లు కొట్టారు. సో ప్రజెంట్ చాలా నీట్గా ఉంది, ఎక్స్టెండ్ గ్రోతింగ్. మనకు ఇంతకుముందు వచ్చిన తుఫాను కూడా ఎటువంటి ప్రాబ్లం కాలేదనుకుంటా, చాలా బాగుంది. సో ఇప్పుడు ఎటువంటి మందులు కొట్టారు ఇంత నీట్గా రావడానికి? ఏ మందు స్ప్రే చేశారు మీరు?
స్పిన్ని త్రీడీ కొట్టామండి.
స్పిన్ని తిడి కొట్టారా? ఏది ఇదేనా?
ఇదేనండి.
స్పిన్ని తిడి కొట్టారు. ఎన్ని ఎకరాలు కొట్టారు సార్ ఇది?
ఆరు ఎకరాలు కొట్టామండి.
ఆరు ఎకరాలు కొట్టారు. ఇదండి టిల్లేజ్ ఆర్గానిక్ వాళ్ళది స్పిన్ని తిడి. సో ఇది కొట్టక ముందు మనకు ఎటువంటి ప్రాబ్లం ఉండే, ఇది కొట్టిన తర్వాత ఏ విధంగా పనిచేసింది, ఇప్పుడు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
అంతకుముందు ముడతను గ్రోతింగ్ లేదండి.
ముడత గ్రోతింగ్ లేదు,
గ్రోతింగ్ లేదు, నల్లి ప్లస్ ఈ కొమ్మకులుడు, బూసి తెగులు బాగుండేదండి.
కొమ్మకుళ్ళు కొమ్మకుళ్ళు బాగుండేనా?
బాగా విపరీతంగా ఎరగదీసింది. అంతకుముందు పెద్ద పెద్ద కంపెనీలు మందులు కొట్టినా కానీ పని చేయలేదండి.
ఏం కొట్టారు ఇప్పుడు కొమ్మకుళ్ళు పూజ తెగులకి ఏమైనా కొట్టారా ఇంతకుముందు మీరు?
అంతకుముందు కొట్టామండి. కొట్టినా కానీ అవి పని చేయలేదు పెద్ద పెద్ద కంపెనీలు.
పని చేయలే.
తర్వాత మనం స్పిన్ని త్రీ డీ యూట్యూబ్లో చూసి దీన్ని తీసుకొచ్చి కొట్టానండి. ఆరు యూట్యూబ్లోనే చూశానండి.
యూట్యూబ్లో చూసారు? ఎట్లా తెలిసేది? యూట్యూబ్లో చూశారు.
తీసుకొట్టి కొట్టిన తర్వాత పదమూడు రోజులు అయిందండి కొట్టిది.
ఎక్కడ తీసుకున్నారు సార్ ఇది?
ఇది పెనగంచిప్రోలు లక్ష్మీ శ్రీనివాస తేళ్ల శ్రీనివాసరావు గారి దగ్గర తీసుకున్నాను.
పెనుగంచిపల్లిలో తీసుకున్నారా? ఓకే ఓకే ఓకే. ఇప్పుడు ఎన్ని రోజులు అయింది కొట్టేది?
ఇది కొట్టి పదమూడు రోజులు అయిందండి.
పదమూడు రోజులు అవుతుంది. ఎలా పనిచేసింది సార్ ఇది?
ఈ మధ్య బాగానే పనిచేసిందండి. ఇంకా మందు కూడా కొట్టలేదండి ఇంతవరకు, నిన్నే తడేసాము.
ఎన్ని రోజులు అయింది ఇప్పుడు కొట్టి దీనికి?
దీన్ని కొట్టి పదమూడు రోజులు అయిందండి.
పదమూడు రోజులు అయింది. సో అది ఇప్పుడు దేని దేనికి పనిచేసింది? ఇంతకుముందు ఏమేమి ప్రాబ్లం ఉండే?
అంతకుముందు కొద్దిగా ముడత ఉండేదండి, ముడత పురుగు ఉండేది, సన్న పురుగు. మరి బూసి తెగులు, కొమ్మకులుడు, పొండాకు ఉండేది.
కొమ్మకుళ్ళు బాగుండేనా? పండాకులు కూడా ఉండే.
కొమ్మకులుడు పొండాకు కూడా ఉంది. ఇది కొట్టిన తర్వాత మొత్తం కంట్రోల్ అయినాయి, కంట్రోల్ అయింది.
మొత్తం కంట్రోల్ అయిపోయింది. ఇప్పుడు ఇంత నీట్గా గ్రోతింగ్, ఈ క్రాప్ సెట్టింగ్ ఇప్పుడు ఇది కొట్టిన తర్వాతనే అయిందా అండి?
కొట్టిన దీన్ని కొట్టిన తర్వాతనే క్రాప్ సెట్ అయింది.
ఇప్పుడు దీని తర్వాత ఏమైనా కొట్టారా సార్?
ఏం కొట్టలేదండి.
ఎన్ని రోజులు అయింది ఇది కొట్టి?
పదమూడు రోజులు అవుతుంది.
పదమూడు రోజుల వరకు నీట్గానే ఉంది. సో ఇప్పటి వరకు కూడా పూత బాగుంది, పూత బాగుంది.
నీట్గా
వచ్చిన పూత మనకు కాయగా అవుతుంది, చేంజ్ అవుతుంది. ఆ ఫ్లవర్ అనేది ఫ్రూట్గా సెట్ అవుతుంది. మనకి ఇందులో మనకు తామర పురుగు, నల్లి సమస్య ఏమైనా ఉందా సార్? పూతలో పురుగు ఏమైనా ఉందా?
ఏం లేదండి. పూతలో పురుగు ఏడన్నా ఒకటి తగులుతుంది.
చాలా నీట్గా ఉంది. సో తామర పురుగు సమస్య అనేది లేదు, తామర పురుగు కూడా కంట్రోల్ అయింది.
అది కూడా కంట్రోల్ అయినాయండి. తామర పురుగు కూడా కంట్రోల్ అయింది కొంతవరకు.
మెయిన్గా మరి ఇప్పుడు బూజు తెగులు, కొమ్మకుళ్ళు అనేది దీంతోనే బాగా కంట్రోల్ అయిందా?
అది బాగా కంట్రోల్ అయిందండి. బాగా కంట్రోల్ అయింది మొత్తం. అసలు ఎరగదీసి చేను మొత్తం ఎరగదీసి వదిలిపెట్టింది ఇదివరకు.
పంటకు సమస్య ఉందేనా సార్?
పొండ సమస్య కూడా కంట్రోల్ అయిందండి.
మొన్న ఫోన్ చేశారు కదా మీరు, ఇది రైతులు చూడడానికి కూడా వచ్చారన్నారు కదా మీరు.
వచ్చారండి గింజుపల్లి వాళ్ళు వస్తే, గింజుపల్లి అండి, గుంటూరు జిల్లా గింజుపల్లి గ్రామం.
ఎక్క ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు? గింజుపల్లి. ఎంత దూరం అవుతుంది? గుంటూరు జిల్లానా? అక్కడ నుంచి ఇక్కడ చూడడానికి వచ్చారు.
ఇక్కడ చూడటానికి వచ్చి అంటే ఫోన్ చేశారులేండి, మీ నెంబర్ ఇచ్చారంటే ఫోన్ చేశారు.
ఫోన్ చేశారు. అదే మీరు కొట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే నెంబర్ ఇవ్వమంటే మీ నెంబర్ ఇచ్చాను నేను.
మీరు చేను చూసుకొని తీసుకుందరు కానీ రాండి అంటే వచ్చారండి చేను దగ్గరికి. వాళ్ళు వచ్చి తీసుకెళ్ళారు.
ఎలా ఉన్న ఉందన్నారు వాళ్ళు కూడా?
ఇంకా నేను ఫోన్ చేయలేదు సార్.
ఎక్సలెంట్గా ఉందన్నారండి, బాగుందన్నారు.
బాగుందన్నారు.
మనకి రైతులు మోసం చేసేలేదండి, వాళ్ళు లైవ్ లో చూసుకొని వెళ్ళిపోయారు.
వాళ్ళు లైవ్లో చూసుకొని తోటకాడికి వచ్చి చూసే
బాగుందని చెప్పిన తర్వాతే మనం చెప్పాం, పలానా ఎక్కడ దొరికింది అంటే పలానా తలసీని గారి దగ్గర దొరికింది, మేము అక్కడే తెచ్చామని చెప్పాను మనం.
సో ఈ విధంగా పనిచేసిన మందు మీరు ఇప్పుడు చాలా సంవత్సరాల నుంచి మీరు సాగు చేస్తున్నారు కదా, ఈ విధంగా పనిచేసిన మందు గతంలో మీరు ఎప్పుడైనా స్ప్రే తగలేదు?
మేము అక్కడే తెచ్చి ఇంతవరకు తగలలేదండి. స్పిన్ త్రీ డి బాగానే ఉందండి.
బాగుందా? కొట్టచ్చు అయింది?
కొట్టవచ్చు అండి, ప్రతి రైతు కొట్టుకోవచ్చు.
ప్రతి రైతు కొట్టుకోవచ్చు.
తక్కువ కాస్ట్ కానీ పదమూడు వందలు పెద్ద.
తక్కువ కాస్ట్ పదమూడు వందలు. దేని దేనికి పనిచేసింది ఒక మాటలో చెప్పండి.
మామూలుగా దోమ, బూసి తెగులు, పండాకు, సన్న పురుగు,
సన్న పురుగు.
తామర పురుగు కూడా పనిచేసిందండి.
క్రాప్ సెట్టింగ్ అయిందా?
క్రాప్ సెట్ అయింది.
ఫ్లవరింగ్ ఎన్ని రోజుల్లో వచ్చింది మనకు?
ఫ్లవరింగ్ మూడు మూడు నాలుగు రోజుల నుంచి కానొచ్చిందండి.
ఫైవ్ డేస్ నుంచి, ఐదు రోజుల నుంచి వచ్చిందా?
ఫైవ్ డేస్ నుంచి కనపడుతుంది, నాలుగు రోజుల నుంచి కానొచ్చిందండి.
మీరు కూడా స్ప్రే చేశారా స్వామి? ఒకసారి మాట్లాడండి మీరు కూడా. ఎన్ని ఎకరాలు మీరు సాగు చేస్తున్నారు స్వామి?
ప్రస్తుతం నేనైతే ఒక ఎకరానికే కొట్టాను.
ఎకరానికే కొట్టారు. తేజనా ఆరుమూరేనా?
తేజ తేజ
తేజాని కొట్టారు. ఎలా పనిచేస్తారు ఇది?
బాగుంది స్వామి, పర్వాలేదు, కొట్టుకోవచ్చు.
అంటే ఇది కొట్టక ముందు ఎట్లా ఉండే, ఇప్పుడు దీన్ని కొట్టిన తర్వాత ఏమేమి గమనించారు?
ఇదే మా స్వామి చెప్పారు కదా ముందు. ప్రస్తుతం అయితే మేము దాని స్టార్టింగ్లో ఈ కొమ్మకుళ్ళు కొమ్మలు ఇరిగిపోతున్నాయి, బూసి తెగులు అన్నీ కొడుతున్నాం వరుస బట్టి.
కొమ్మ ఇరిగిపోతున్నాయి.
ఇది బాగుంది అనిపించింది, బాగుంది అనిపించింది, తీసుకొచ్చి కొట్టాం.
కొంచెం దగ్గరండి. ఇప్పుడు కొమ్మకులుడు కంట్రోల్ అయింది.
ఆగిపోయింది.
గ్రోతింగ్ ఎట్లా వచ్చింది సార్?
గ్రోతింగ్ కూడా బాగుంది.
అంటే గనుపులు మామూలుగా చిట్టాకు ఎగురులు వచ్చిందా?
చిట్టాకి ఎగిరే తేజ చిట్టాకి ఎగిరే, దీని మీద చిట్టాకు బాగుంటుంది, ఈ టైప్ ఉంటుంది.
చిట్టాకు చిట్టాకు ఎగురు, చిట్టాకు.
తేజాకి బాగానే ఉంది,
క్రాప్ సెట్టింగ్ ఫ్లవరింగ్ బాగా వచ్చిందా?
వచ్చింది, బాగా వచ్చింది. అది కొట్టాకే అనిపించింది ఇక వెదరా అదే అనేది మనం అయితే దాని తర్వాత లైన్లోకి వచ్చింది తోట
తోట ఇది కొట్టిన తర్వాత లైన్లో వచ్చింది.
వచ్చింది అంతే.
దీని తర్వాత ఏమైనా కొట్టారా సార్ మీరు?
నేను కొట్టాను మొన్న రీసెంట్గా పోలీసును న్యూట్రిన్స్ కొట్టాను.
పోలీస్ కొట్టారా? న్యూట్రియన్స్ కొట్టారు.
అంటే వాళ్ళకంటే రెండు రోజుల ముందు నేను.
బాగుందా సార్ ఇప్పుడు కొట్టిన తర్వాత?
బాగానే ఉంది,
ఫ్లవరింగ్ కూడా బాగా వచ్చిందా?
బాగుంది.
ఓకే సార్,
పక్కనే ఉంది, చూడాలన్నా చూడవచ్చు మనం దీని పక్కనే.
చూద్దాము. ఓకే స్వామి,
బాగానే ఉంది. తేజాకి మాత్రం బాగానే ఉంది, దీనికి బాగానే ఉంది.
ఓకే, ఆర్మూర్కి బాగా పనిచేసింది, తేజ కూడా రెండింటికి పనిచేస్తుంది.
బాగానే ఉంది.
లావు రకాలకి తేజ రకాలు అన్నిటికీ ఒకే విధంగా పనిచేస్తుంది.
ఇప్పుడు అసలు కొడదాం అనుకుంటున్నాం, దాని సజెషన్ ఏంటి మళ్ళీ నెక్స్ట్
మళ్ళీ కొట్టొచ్చు, నో ప్రాబ్లం.
మొన్న కాపు కూడా సెట్ అయిందండి.
ఎమ్మటంటే కొడితే ఏమైనా డిఫరెంట్?
ఇంకా బాగొస్తుంది తోట, ఇంకా బాగొస్తుంది, చాలా నీట్గా వస్తుంది. మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. దీన్ని
అంటే మధ్యలో షెడ్యూల్ ఒకటి మారింది కదా, నెక్స్ట్ టైం కూడా కొడదాం అనుకుంటున్నాం.
కొట్టొచ్చు సార్, చాలా బాగుంటుంది.
అది బాగుందని అనుకుంది. ఒక వారం పది రోజులు ఆపుతుంది అంటే సేమ్ అదే టైప్ వచ్చేట్లు అనిపిస్తుంది.
ఇప్పుడు సార్ వాళ్ళు వచ్చేసి ఇప్పుడు పదమూడో రోజా సార్ ఇది? పదమూడు రోజుల వరకు నీట్గా ఉంది, ఫ్లవరింగ్ కూడా బాగుంది, తోట నీట్గా ఉంది, మనకు పూతల్లో కూడా పురుగు లేదు, చాలా నీట్గా ఉంది.
పదమూడు నీట్గానే ఉంది, నీట్గా ఉంది, పురుగు లేదు.
సో ఇది వచ్చేసి స్పిన్ని తిడి స్ప్రే చేసిన మిరప తోట ఇది, ఆరు ఎకరాల సార్.
ఆరు ఎకరాలు
సో ఇది కొట్టిన తర్వాత మనకు బూజు తెగులు, కొమ్మకుళ్ళు, అదేవిధంగా మనకు ముడత అనేది క్లియర్ అయింది, గనుపులు మంచిగా వచ్చింది, సైడ్ బంచెస్ రావడంతో పాటు ఫ్లవరింగ్ బాగా వచ్చింది, క్రాప్ సెట్టింగ్ బాగా అయింది. సో పది రోజులు పది పదమూడు రోజుల వరకు కూడా తోట నీట్గా ఉండడం ఇలాంటి మనతోనే చూస్తున్నాం మనం. ఒకసారి మీరు కూడా చూస్తున్నారు కదా, మనం రైతు మాటలు తెలుసుకున్నాం, అదేవిధంగా మనం కూడా తోట చూస్తున్నాం. ఈ ఆర్మూర్ రకము ఇన్ని రోజుల్లో ఈ విధంగా ఇంత నీట్గా ఉందంటే హైలైట్ అది. రైతు మాటలు అయితే తెలుసుకుంటున్నాం మనం. చాలా బాగుంది, క్రాప్ సెట్టింగ్ కూడా బాగా మంచిగా అవుతుంది, మనకు కాయ కూడా మంచి క్వాలిటీ వస్తుంది. పూతలో పురుగు కానీ మనకు ఆకు వెనకాన మనకు ఎర్ర నల్లి ఇక్కడ అటాక్ అయినట్టు ఎక్కడ కనబడట్లేదు, చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్ గా పనిచేసిందని రైతు మాటలు అయితే మనం వింటున్నాము. Thank you అండి, మంచి సమాచారం అయితే ఇచ్చారు.
వస్తాను.
క్రాప్ కూడా బాగా సెట్ అయింది, కాయలు బాగా పడ్డాయి, అయినా గ్రోతింగ్ ఉందంటే హైలైట్ అసలు ఆర్మూర్కి.
చూడండి.
చాలా బాగుంది, క్రాప్ సెట్టింగ్ మంచిగా అయింది. ఆర్మూర్ రకము అసలు ఇంత నీట్గా రావడం అసలు హైలైట్ అసలు. ఇన్ని రోజులు ఇంకా స్పిన్ని తిడి తోటి ఇన్ని రోజులు
యాక్చువల్గా మాకెళ్ళి తక్కువ రవీంద్ర బాబు గారు, మన ఖమ్మం ఏరియాలో
అదేలే.
తేజాలు ఉంటుంది ఎక్కువ.
తక్కువ, తేజానే ఎక్కువ. బట్ ఆర్మూరు మంచి క్వాలిటీ వచ్చింది.
అవునవును, చాలా మంచి క్వాలిటీ వచ్చింది. అది క్వాలిటీ రావడంతో పాటు ఇంకా పదమూడు రోజుల వరకు ఏం కొట్టలే,
ఏం
ఏ
అయినా చాలా నీట్గా
కొట్టలేదంటే బాగానే ఆగినట్టుంది.
ఏం కొట్టలేదండి.
ఉంది. ఈ ఫ్లవరింగ్ అసలు సూపర్ ఉంది సార్, అసలు మామూలు లేదు.
అవునండి, అదంతా సెట్ అయితే ఏముంది.
చూద్దాం ఎన్ని రోజులు పని చేస్తుందేమో అని ఆగినట్టుంది.
సెట్ అవుతుంది ఇది.
అదే చూశాను.
దీని కథ ఏందో చూద్దాము అనుకున్నానేమో.
అంతే,
మిమ్మల్ని మించి మిమ్మల్ని మించి అది పనిచేస్తుంది.
అందులో కొట్టి తడేసానండి.
మీరు దాన్ని ఎంత చూడాలనుకుంటున్నారు, మీ ఎంత చూస్తుంది.
అవును,
చాలా బాగుంది చూడండి, ఇంత కాయలు పడ్డాయి కింద, పంగ పంగలు పోతున్నాయి. ఇప్పుడు గనుపులు చూడండి,
దానికి కుళ్ళిన కొమ్మకి మళ్ళా
వస్తుందండి, ఎగురు వచ్చిందండి,
గనుపులు మంచిగా వచ్చింది.
ఎగురు వస్తుంది.
వచ్చింది. ఎక్కడైతే కుళ్ళిందో ఆడ మొత్తం ఎగురు వస్తుంది.